Hi friends, welcome to my channel. ఈరోజు అనగా ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాను కేంద్ర బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారనమాట. ఈ బడ్జెట్కు సంబంధించి ఈ సంవత్సర కాలంలో జరిగే వివిధ పోటీ పరీక్షలకు సంబంధించి ఈ ఈ బడ్జెట్ నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి APPSC గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్లో ఈ కేంద్ర బడ్జెట్ నుంచి అట్లీస్ట్ ఫైవ్ క్వశ్చన్స్ వస్తే వచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే నిన్న సర్వే రిలీజ్ చేశారు, సర్వే నుంచి కూడా ఒక ఐదు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎకనామిక్ పేపర్లో ఈ సర్వే అనేది చాలా ముఖ్యము. అలాగే ఈ ఈ వీడియోలో మనము ఒక ఇంపార్టెంట్ కొన్ని ముఖ్యమైన బిట్స్ అయితే డిస్కస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అంచనా వేసిన కేంద్ర బడ్జెట్ మొత్తం వ్యయం ఎంత? అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ యొక్క మొత్తం వ్యయం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి యాభై వేల సారీ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల బడ్జెట్ను అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు చేస్తామని చెప్పేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ఉందో అది పార్లమెంట్కి తెలియజేస్తుంది అనమాట. ఈ బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదించాల్సి వస్తుంది. ఆమోదిస్తే వచ్చే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ బడ్జెట్ ప్రకారము మన కేంద్ర ప్రభుత్వం అయితే వివిధ పథకాలకి అలాగే వివిధ ఖర్చులు అయితే చేయనుందనమాట. మొత్తం బడ్జెట్ ఎంత వీళ్ళు అంచనా వేసిన వ్యయం ఎంత అంటే యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు అనమాట. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏ రెండు రంగాలు వ్యయంలో ఎనిమిది శాతంతో సమాన వాటాను పొందుతాయి? అంటే ఈ ఏదైతే కేంద్ర బడ్జెట్ యాభై లక్షలతో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారో దాంట్లో వివిధ రంగాలకు వివిధ కేటాయింపులు ఉంటాయన్నమాట. అయితే దీంట్లో రెండు రంగాలకు సమానంగా ఎయిట్ పర్సెంట్ను కేటాయించారు. అది ఏంటని చెప్పేసి క్వశ్చన్ అనమాట. ఏ రక్షణ మరియు పెన్షన్లు, బి పన్నులలో రాష్ట్రాల వాటా మరియు కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర ప్రాయోజిత పథకాలు మరియు ఫైనాన్స్ కమిషన్ బదిలీలు, ప్రధాన సబ్సిడీలు మరియు పెన్షన్లు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి కేంద్ర ప్రా ప్రాయోజిత పథకాలు ఏదైతే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటాయో అవి, అలాగే ఫైనాన్స్ కమిషన్ ద్వారా బదిలీ చేసే వ్యయాలకి ఈ రెండాట్లు కూడా, అంటే కేంద్ర ప్రాయోజిత పథకాలకు, అంటే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ వ్యయం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే దాంట్లో కేంద్ర ప్రాయోజిత పథకాలకు ఎయిట్ పర్సెంట్, అలాగే ఫైనాన్స్ కమిషన్కి సంబంధించి అవి చే అవి ఇచ్చే రికమెండేషన్ కోసం ఎయిట్ పర్సెంట్ ఖర్చు చేస్తారనమాట. నెక్స్ట్ రెండు వేల కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారము ప్రభుత్వానికి అతిపెద్ద ఆదాయ వనరు ఏది? కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారము కేంద్ర ప్రభుత్వానికి అతిపెద్ద ఆదాయ వనరు ఏది అంటే ఆప్షన్ డి రుణాలు మరియు ఇతర రసీదులు. ఎందుకంటే ఏదైతే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిందో వ్యయం చేయడానికి దానికి ఆదాయం కావాలి కదా. ఆదాయం అన్నది పన్నుల రూపంలోని, అలాగే వివిధ కా కార్పొరేషన్ ద్వారా వచ్చే పన్నులు అవ్వచ్చు, ఆదాయ పన్ను అవ్వచ్చు, అలాగే జిఎస్టీ అవ్వచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చే నికర లాభాలు అవ్వచ్చు. ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ ఆదాయం అన్నమాట ప్రభుత్వానికి. అయితే అత్యధికంగా ఈ ఏదైతే యాభై లక్షల బడ్జెట్ యాభై లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారో దానికి ఆదాయంగా ముఖ్యంగా అత్యధికంగా వచ్చేది ఏంటంటే రుణాలు మరియు రసీదుల నుంచి అత్యధికంగా వస్తుందన్నమాట, అత్యధికంగా తీసుకుంటున్నారు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ నుంచి అత్యధికంగా ఆదాయము కేంద్ర ప్రభుత్వానికి వస్తుందన్నమాట. నెక్స్ట్ సవరించిన అంచనాల ప్రకారము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ మొత్తము మూలధన వ్యయం ఎంత? గత బడ్జెట్ యొక్క సవరించిన అంచనాల ప్రకారం మొత్తం మూలధన వ్యయం ఎంత అంటే కరెక్ట్ ఆన్సర్ పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు అనమాట. ఆప్షన్ డి పన్ పది పాయింట్ రెండు లక్షల కోట్లు, పది పాయింట్ రెండు లక్షల కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలానికను మొత్తం మూలధన వ్యయంగా లెక్కగట్టారనమాట. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసము మూలధన ఆస్తుల సృష్టికి సహాయంగా ఎంత మంజూరు చేయబడింది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కాను ప్రస్తుత కేంద్ర బడ్జెట్లో మూలధన ఆస్తుల సృష్టికి ఎంత మొత్తం మంజూరు చేయబడిందంటే కరెక్ట్ ఆన్సర్ నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లు, నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లు. ఆప్షన్ బి నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లు. నెక్స్ట్ రెండు వేల ముప్పై మూడు నాటికి ఎన్ని చిన్న మాడ్యులర్ రియాక్టర్లు పనిచేస్తాయి? రెండు వేల ముప్పై మూడు నాటికి ఎన్ని చిన్న మాడ్యులర్ రియాక్టర్లు పనిచేస్తాయంటే ఆప్షన్ బి ఐదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ రానున్న కాలంలో న్యూక్లియర్ ప్లా న్యూక్లియర్ రియాక్టర్ ద్వారా ఎక్కువ విద్యుత్తును పొందాలని చెప్పేసి ప్రయోగాలు అయితే చేస్తుంది. అలా ఆ రకంగా రెండు వేల ముప్పై మూడు నాటికి చిన్న అణు రియాక్టర్లను ఐదింటిని అయితే డెవలప్ చేయాలని సంకల్పించడం జరిగిందనమాట. నెక్స్ట్ సోలార్ రూప్టాప్ పథకం ద్వారా ఎన్ని కుటుంబాలు ప్రయోజనం పొందుతాయి? సోలార్ రూప్టాప్ పథకం ద్వారా ఎన్ని కుటుంబాలు ప్రయోజనం పొందుతాయి అంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కోటి. కోటి కుటుంబాలకు సోలార్ రూప్టాప్ ద్వారా విద్యుత్తును అయితే అందించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందనమాట. నెక్స్ట్, గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కోసం ఎంత మొత్తం కేటాయించబడింది? గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కోసము ఎంత మొత్తం కేటాయించబడిందంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదిహేను వేల కోట్లు. పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కోసము కేటాయించడం జరిగిందనమాట. నెక్స్ట్, వడ్డీ ఆదాయంపై సీనియర్ సిటిజన్లకు కొత్త టీడీఎస్ మినహాయింపు పరిమితి ఎంత? ప్రజెంట్ బడ్జెట్లో ఈ సీనియర్ సిటిజన్లకు టీడీఎస్ను అంటే వాళ్ళు ఏదైతే బ్యాంకుల్లో సేవ్ చేసుకున్నారో, సేవ్ చేసుకోవడానికి అమౌంట్ వేసారో దానిపై వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపును లక్షకు పెంచారన్నమాట. లక్ష రూపాయలకి పెంచడం జరిగింది. ఇంతకుముందు యాభై వేలు ఉండేది టీడీఎస్ పరిమితి అనేది, ఇప్పుడు లక్ష రూపాయలకి అయితే పెంచడం జరిగింది. అంటే ఎవరైతే సీనియర్ సిటిజన్లు బ్యాంకులో డబ్బులు వేసుకుంటారో వాళ్ళకి వచ్చే ఆదాయంపై లక్ష రూపాయల వరకు వడ్డీ, వాళ్ళకి ఏదైతే వడ్డీ వస్తుందో వడ్డీపై లక్ష రూపాయల వరకు ఎటువంటి టీడీఎస్ ఉండదు. లక్ష రూపాయలు దాటిన దాని మీద వాళ్ళకి ట్యాక్స్ అయితే వేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్, సంవత్సరానికి ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు సంపాదించే వ్యక్తుల కోసం సవరించిన పన్ను రేటు ఎంత? సంవత్సరానికి ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు సంపాదించే వ్యక్తుల కోసం సవరించిన పన్ను రేటు ఎంత అంటే option B ten percent. Okay friends, అలాగే ఎవరైతే APPSC గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షకి సిద్ధమవుతున్నారో వాళ్ళ కోసము ఎకనామిక్ సంబంధించి ఎనిమిది వందల క్వశ్చన్స్తో ఒక పీడిఎఫ్ను అయితే తయారు చేయడం జరిగింది. ఈ ఎనిమిది వందల ఎంసీక్యూస్లో ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంటు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన వైట్ పేపర్స్, అలాగే ఏపీ సామాజిక ఆర్థిక సర్వే, ఏపీ బడ్జెట్, అలాగే ఏపీ ముఖ్యమైన పథకాలు, అలాగే సూపర్ సిక్స్ టాపిక్స్, అలాగే ఏపీ కరెంట్ ఎకానమీ టాపిక్స్పై బిట్స్, అలాగే ఏపీ రీసెంట్గా విడుదల చేసిన కొత్త పాలసీస్, అలాగే నిన్న ఈరోజు యూనియన్ బడ్జెట్, అలాగే ఇండియన్ ఎకనామిక్ సర్వే, అలాగే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కరెంట్ ఎకానమీ బిట్స్ మొత్తం ఎనిమిది వందల ఎంసీక్యూస్ను కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. లేకపోతే మాకు WhatsApp number eight six three double nine eight seven seven nine six కూడా మీరు మెసేజ్ చేసి దీన్ని అయితే పొందవచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, బీమా రంగంలో ఎఫ్డిఐ పరిమితి ఎంత శాతానికి పెంచబడింది? బీమా రంగంలో ఎఫ్డిఐ పరిమితి ఎంత శాతానికి పెంచబడింది అంటే ఆప్షన్ డి హండ్రెడ్ పర్సెంట్. ఇంతకుముందు డెబ్బై ఐదు శాతం ఉండే ఎఫ్డిఐ పరిమితిని ఇన్సూరెన్స్ రంగంలో వంద శాతానికి పెంచడం జరిగిందనమాట. సవరించిన పన్ను విధానంలో కొత్త పన్ను రహిత ఆదాయ థ్రెషోల్డ్ ఎంత? ఇటీవల అంటే ఈ బడ్జెట్లో ఆదాయ పన్ను విధానాలను కొద్దిగా పెంచడం జరిగింది. దీని ప్రకారము ఎవరైతే పన్నెండు లక్షల ఆదాయం పొందుతారో సంవత్సరానికి వాళ్ళు ఎటువంటి ట్యాక్స్ కూడా కట్టనవసరం లేదనమాట. నెక్స్ట్, బీహార్లో ఏ ప్రధాన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుకు ఆర్థిక మద్దతు లభించింది? బీహార్లో ఏ ప్రధాన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుకు ఆర్థిక మద్దతు లభించింది? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ కోసి కెనాల్ ప్రాజెక్ట్. ఏదైతే బీహార్లో రన్నింగ్లో ఉందో పశ్చిమ కోసి కెనాల్ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే బీహార్లో మకానా బోర్డును కూడా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారనమాట. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఖర్చు ఎంత? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని చెప్పేసి లక్ష కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఉడాన్ పథకం కింద ఎన్ని అదనపు గమ్యస్థానాలు కనెక్ట్ చేయబడతాయి? ఉడాన్ పథకం కింద కొత్తగా నూట ఇరవై స్థానాలను కొత్తగా కనెక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మౌలిక సదుపాయాల కోసం రాష్ట్రాలకు వడ్డీ లేని రుణాల కోసం ఎంత కేటాయించారు? మౌలిక సదు అంటే రాష్ట్రాల్లో మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకునేందుకు రాష్ట్రాలకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు లక్ష యాభై లక్ష యాభై కోట్లను కేటాయించి కేటాయించడం జరిగిందనమాట. నెక్స్ట్ మహిళలు మరియు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీల కోసం కొత్త పథకం కింద మొదటిసారి వ్యవస్థాపకులకు గరిష్ట రుణ పరిమితి ఎంత? ఎవరైతే మహిళలు మరియు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కొత్తగా కొత్త వారు ఎవరైనా వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలనుకుంటే లేకపోతే ఏమైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే వాళ్ళకి కోటి రెండు కోట్ల వరకు రుణాన్ని మంజూరు చేయనున్నట్లు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అంతర్జాతీయ వాణిజ్య డాక్యుమెంటేషన్ మరియు ఫైనాన్సింగ్ కోసం ఏ చొరవ ఏకీకృత వేదికగా పనిచేస్తుంది? ఏదైతే ఇంటర్నేషనల్గా వాణిజ్యం డాక్యుమెంటు మరియు ఫైనాన్సింగ్ కోసము భారత్ ట్రేడ్ నెట్ అనే ఒక ప్లాట్ఫామ్ను డెవలప్ చేయనున్నారన్నమాట. విద్యారంగంలో ఏఐలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేస్తారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఇది ఎడ్యుకేషన్ సెక్టార్కి ప్రత్యేకంగా కేటాయించబడింది. దీనికోసం ఈ విద్యారంగంలో ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేయడం కోసం ఐదు వందల కోట్లను కేటాయించడం జరిగింది. రాబోయే ఐదేళ్లలో ఎన్ని అదనపు మెడికల్ సీట్లు సృష్టించబడతాయి? రాబోయే ఐదేళ్లలో మొత్తం దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లను క్రియేట్ చేయనున్నట్లు సృష్టించనున్నట్లు ఈ యూనియన్ బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. అలాగే ఈ ఆర్థిక సంవత్సరంలో పదివేల మెడికల్ సీట్లు అదనంగా ఇవ్వనున్నట్లు, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో వెయ్యి అదనపు మెడికల్ సీట్లు సృష్టించనున్నట్లు ప్రకటించారన్నమాట. నెక్స్ట్ ప్రభుత్వ పాఠశాలలో ఎన్ని అటల్ టింకరింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేస్తారు? ప్రభుత్వ పాఠశాలలో కొత్తగా యాభై వేల అటల్ టింకరింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయనున్నట్లు ఈ బడ్జెట్లో ప్రకటించారు. నెక్స్ట్ మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్కు ఎంత మొత్తం కేటాయించారు? మ్యారిటైమ్ డెవలప్మెంట్ కోసము మనకి ఇరవై ఐదు వేల కోట్లను అయితే కేటాయించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఎంఎస్ఎంఈ వర్గీకరణ కోసం పెట్టుబడి మరియు టర్నోవర్ పరిమితులు ఎంత పెంచబడ్డాయి? ఎంఎస్సిఎంఈ ఎంఎస్ఎంఈలను మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ని వర్గీకరించుకోవడం ఇంతవరకు ఉన్న లిమిట్ను రెండు పాయింట్ ఐదు శాతం రెండు పాయింట్ ఐదు టైమ్స్ పెంచారన్నమాట. అంటే ఇంతకుముందు ఒక లక్ష ఉందనుకోండి, ఇప్పుడు రెండున్నర లక్షలు చేశారనమాట. ఇదైతే ఎంఎస్ఎంఈని వర్గీకరణ చేయడం కోసం. నెక్స్ట్ అధిక దిగుబడినిచ్చే విత్తనాలపై జాతీయ మిషన్ కింద వాణిజ్యపరంగా ఎన్ని విత్తన రకాలు అందుబాటులోకి తీసుకురానున్నారు? అంటే వంద విత్తన రకాలు. నెక్స్ట్, స్టార్టప్ల కోసం ప్రభుత్వం ఫండ్స్ ఆఫ్ ఫండ్ కోసం ఎంత కేటాయించింది? స్టార్టప్ల కోసము ఫండ్స్ ఆఫ్ ఫండ్ అని చెప్పేసి ఒక దాన్ని క్రియేట్ చేయడం జరిగింది. దీనికి పదివేల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. కిసాన్ క్రెడిట్ కార్డుల కోసం సవరించిన వడ్డీ రాయితీ పథకం కింద మెరుగుపరచబడిన రుణ పరిమితి ఎంత? కిసాన్ క్రెడిట్ల కోసం ఇంతవరకు మూడు లక్షల వరకు వడ్డీ రాయితీని అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు దాన్ని ఐదు లక్షలు చేసింది. అంటే కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఐదు లక్షల వరకు రుణాన్ని తీసుకోవచ్చు. దానికి కేంద్ర ప్రభుత్వం వడ్డీ రాయితీని అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్, పప్పు ధాన్యాలలో ఆత్మనిర్భర్ మిషన్ కింద ఏ పంటలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది? పప్పు ధాన్యాల్లో ఆత్మనిర్భర్ భారత్ మిషన్ అని ఒకదాన్ని అనౌన్స్ చేశారు. దీంట్లో ముఖ్యంగా కందులు, మినుములు, అలాగే మసూర్ సంబంధించి ఈ మూడు పంటలకు ఈ పప్పు ధాన్యాల ఆత్మనిర్భర్ మిషన్ కింద ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దీన్ని ఈ మూడు పప్పు ధాన్యాలను కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎక్కువ రేటుకు కొనుగోలు చేయనున్నారన్నమాట. నెక్స్ట్, ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కింద ఎన్ని జిల్లాలు కవర్ చేయబడతాయి? ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కింద ఇంచుమించు ఏడు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరేలాగా వంద జిల్లాలలో ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనను స్టార్ట్ చేయనున్నారు. దీంట్లో రైతులకు కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు, నూతన టెక్నాలజీలు అన్నీ కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక లోటు అంచనా ఎంత వేయబడింది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను జీడిపిలో ఫోర్ పాయింట్ ఫోర్ శాతంను ఆర్థిక లోటుగా అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్, జల్ జీవన్ మిషన్ ఏ సంవత్సరం వరకు పొడిగించబడింది? జల్ జీవన్ మిషన్ ఏ సంవత్సరం వరకు పొడిగించబడింది అంటే ఆప్షన్ బి రెండు వేల ఇరవై ఎనిమిది. జల్ జీవన్ మిషన్ మొత్తం వంద మన దేశవ్యాప్తంగా వంద శాతం మందికి రక్షిత మంచినీరు అందించాలనే ఉద్దేశంతో జలజీవన్ మిషన్ని ఏర్పాటు చేశారు. దీనిని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అయితే పొడిగించడం జరిగింది. Okay friends, thank you very much. ఎవరైనా ఈ ఎకనమీలో ఎనిమిది వందల ఎంసీక్యూస్ కావాలంటే మా WhatsApp number eight six three double nine eight seven seven nine six సంప్రదించండి. లేదా డిస్క్రిప్షన్లో అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా దీనికి సంబంధించిన లింక్ పింగ్ చేస్తాను, అక్కడ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఓన్లీ బడ్జెట్ ఎకనమీ కావాలంటే కేవలం యాభై రూపాయలు వంద ఎంసీక్యూస్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. Thank you thank you very much.